Ready sir, ready sir.
అటు వైకాపా పార్టీ, ఇటు టీడీపీ కూటమి పార్టీలు, ఈ రెండు కూడా రాష్ట్రానికి రాహుకేతువులుగా దాపురించాయి. ఈ రెండు పార్టీలు దొందు దొందే. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు గారేమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. విద్యుత్ ఛార్జీలకు సంబంధించి 2019 ఎన్నికలకు ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ప్రస్తుతము కరెంటు బిల్లులు ముట్టుకుంటే షాక్ కొడతా ఉంది, మేము అధికారం లేకొస్తే కరెంటు ఛార్జీలు పెంచనే పెంచం, ఇంకా తగ్గిస్తామని చెప్పేసి 2019 ఎన్నికల సందర్భంగా చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పి మడం తిప్పాడు. 5 సంవత్సరాలలో 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి 32,000 కోట్ల రూపాయల అదనపు భారము విద్యుత్ వినియోగదారుల మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోపింది. ఆ విధంగా ప్రజలకు కరెంటు తీగ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా కరెంటు బిల్లు ముట్టుకుంటేనే షాక్ కొట్టే విధంగా ఛార్జీలు పెంచాడు. పర్యవసానంగా 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఆయన విద్యుత్ షాక్ ఇస్తే వీళ్ళు ఓట్ల రూపంలో షాక్ ఇచ్చి పంపించేశారు. 2024 ఎన్నికలకు ముందు ఇదే టీడీపీ కూటమి పార్టీలు ఏం చెప్పాయి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచింది, మేము అధికారం లేకొస్తే విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచం, ఇంకా తగ్గిస్తామని చెప్పేసి టీడీపీ కూటమి పార్టీలు హామీ ఇచ్చాయి. కానీ అధికారం లేకొచ్చినాక జరుగుతున్నది ఏమిటి? కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందన్నట్లు ఆ గవర్నమెంట్ విద్యుత్ ఛార్జీలు అధికంగా మోపిందని చెప్పేసి అదే పద్ధతిలో చేస్తున్నారు. కేవలం సంవత్సర కాలంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,480 కోట్ల రూపాయల అదనపు భారం మోపారు. అది చాలక మళ్ళీ 12,717 కోట్లు భారం మోపేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. బోరు చుట్టు మీద రోకటి పోటులా. ఇది కాక ప్రస్తుతం ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీటర్స్ స్థానంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తారంట. ఇదే టీడీపీ కూటమి పార్టీలు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పిన ఈ కూటమి పార్టీలు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు, ఆదాని స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తే రాబో రోజుల్లో కరెంటు బిల్లు 15 నుంచి 20% అదనంగా వస్తాయి. దానికి తోడు సింగిల్ ఫేజ్ మోటార్కు, సింగిల్ ఫేజ్ మీటర్కు 9,000, త్రీ ఫేజ్ మీటర్కు 17,000 ఖర్చు అవుతుంది. అది కూడా వినియోగదారులే భరించాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ పోస్ట్ పెయిడ్ ఉండదు, ముందే కట్టాలా. ఈ యొక్క మీటర్ రీడింగ్, మీటరు ఛార్జ్ ముందే కట్టేయాలా. బిల్లు కట్టిన తర్వాత ఎప్పుడైనా అయిపోవచ్చు, అయిపోతానే ఇమీడియట్ కరెంటు స్టాప్ అవుతుంది. మళ్ళీ మనం వచ్చేసి కరెంటు బిల్లు కట్టి మళ్ళీ దాన్ని పునరుద్ధరించుకోవాలా. తర్వాత ఇప్పుడు బిల్లు వేసే వాళ్ళకు ఉపాధి కోల్పోతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి, ప్రజా సంఘాల తరఫున ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వము అవలంబిస్తున్నటువంటి విద్యుత్ వినియోగదారులకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న విధానాలకు నిరసనగా ఈరోజు సంతకాల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం మీకు జ్ఞానోదయం కలిగి మీరు వచ్చేసి స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమాన్ని ఉపసంహరించుకోండి. ఆల్రెడీ బిగించిన వాటిని ఉపసంహరించి వెనక్కి తీసుకోండి. తర్వాత పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. పెంచాలనుకున్న విద్యుత్ ఛార్జీలు నేను ఉద్దేశాన్ని విరమించుకోండి అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. లేకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏ విధంగా విద్యుత్ వినియోగదారులు షాక్ ఇచ్చారో మీకు కూడా వచ్చే ఎన్నికల్లో విద్యుత్ వినియోగదారులు షాక్ ఇవ్వక తప్పదని చెప్పేసి ఇండియా కూటమి హెచ్చరిస్తా ఉంది.